అరుదైన కాలేయ వ్యాధితో బైలేరియా అట్రసే వ్యాధితో బాధపడుతున్న యాలాల మండలం సంగెం కుర్దు గ్రామానికి చెందిన భానుప్రియకి 10 నెలల కుమారుడు చిన్నారి వశిష్ట కాలేయ మార్పిడి చికిత్సకై 25 లక్షలు కావాల్సి ఉండడంతో దాతలను ఆశ్రయించడం జరిగింది. ఇందుకు తాండూరుకు చెందిన వ్యాపార సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, పెద్దలు, ప్రజలు అందరి దాతృత్వంలో ఇప్పటి వరకు సుమారు 16 లక్షల వరకు సమకూరడంతో సహాయం చేసిన దాతలందరికీ ప్రత్యేకంగా బాబు తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు బాబుకు రక్త పరీక్షలు జరుగుతున్నాయి. కానీ ఇంకా కూడా దాతలు సహకరిస్తే బాబు ఆపరేషన్ ఫేస్ హాస్పిటల్ మాదాపూర్లో పూర్తవుతుందని తెలిపారు. అలాగే బాబు తల్లిదండ్రులు ధైర్యం చెప్పి దాతలు ప్రోత్సహిస్తున్న ఆర్బీఓఎల్ సీఈఓ విఎన్ శ్రీనివాస్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యాపకులు ఫర్యాద రామకృష్ణ మాట్లాడుతూ ఫేస్ హాస్పిటల్ వైద్యులతో మాట్లాడడం జరిగిందని, త్వరలోనే కాలేయ మార్పిడి చేస్తామని వైద్యులు తెలిపారన్నారు. తాండూరుకు చెందిన పెద్దలు, సామాన్య ప్రజలు, వ్యాపార స్వచ్ఛంద సంస్థలు చిన్నారి చికిత్సకై మానవతా దృక్పథంతో స్పందించిన తీరు అభినందనీయమని అన్నారు. ఇలాంటి కష్టం ఏ బిడ్డకు కూడా కుటుంబానికి రాకూడదని, చిన్నారి వశిష్ట ఆరోగ్యం మెరుగుపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బాబు మేనమామ చందు జోష్, వికాస్, లోకేష్ పాల్గొన్నారు.
నా పేరు భానుప్రియ, మా వారి పేరు శివకుమార్, నా బాబు వశిష్ట. బాబుకి ఇప్పుడు 10 నెలలు. బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిందిగా డాక్టర్స్ సజెస్ట్ చేశారు. సో ఇప్పటివరకు అందరూ ఆర్గనైజేషన్స్ ప్రతి ఒక్కరు కూడా తాండూరు నుంచి కానీ స్వచ్ఛందంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కానీ నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. సో మాది ఇక్కడ యాలాల్ మండల్ సంగెం కుర్దు. ఇక ముందు కూడా ఇంకా 25 లక్షల వరకు సహాయం అవుతుందని డాక్టర్స్ చెప్పారు. సో దానికి కూడా అందరూ సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు శివకుమార్, మా మిస్సెస్ పేరు భానుప్రియ. బాబు వశిష్ట 10 నెలల బాలుడు. సర్జరీకి ఇప్పుడు దాకా 25 లక్షల దాకా అవుతుంది. మాకు తాండూరు ప్రజలు, ఆర్బీఎల్ సిఇఓ శ్రీనివాస్ రెడ్డి గారు, పర్యాద రమణ సార్ గారు, అలానే తాండూరు మర్చెంట్ అసోసియేషన్ ప్రతి ఒక్కరు ఎక్కడ దాకా అయితే స్టోన్ మర్చెంట్స్ కానీ ఎవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు దాకా మాకు మీ అందరి తరఫున 16 లక్షల దాకా అందజేశారు. ఇంకా మీ అందరి ప్రోత్సాహంతో మేము ముందుకెళ్ళాల్సిన కోరుతున్నాము. బాబు ఆరోగ్యం మీ అందరి చేతుల్లో ఉంది. మీ అందరి దీవెనలతో మేము ఉన్నాం.
10 నెలల బాబు వశిష్ట వైద్యానికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ బాబే వశిష్ట ఎవరైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కాబడుతుందో వశిష్ట యొక్క పేరెంట్స్ భానుప్రియ మరియు శివకుమార్ గారు ఇప్పుడు పేస్ హాస్పిటల్ మాదాపూర్ కూడా రావడం జరిగింది.
బ్లడ్ టెస్ట్ అన్ని కూడా కంప్లీట్ అవుతా ఉన్నాయి. విత్ ఇన్ 2-3 డేస్లో వాస్తవంగా రిపోర్ట్లు వచ్చిన తర్వాత, లివర్ డోనర్ తండ్రి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మన తాండూరు నుంచి మానవత్వంతో, దయార్థ హృదయంతో అందరూ కూడా ఫోన్పేలు, గూగుల్ పేల ద్వారా ఆర్గనైజేషన్స్ కూడా అందరూ కూడా ముందరకు వచ్చి బాబు యొక్క ఆరోగ్యం కోసం, బాబు యొక్క చికిత్స కోసం అందరూ కూడా సాయం చేయడం జరిగింది. ఇప్పటి వరకు 16 లక్షల వరకు సమకూరడం జరిగింది. భవిష్యత్తులో కూడా అదే స్ఫూర్తితో అందరూ కూడా సాయం చేయాలని చెప్పి బాబు యొక్క ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటూ, అలాగే తాండూరు ప్రాంతానికి చెందినటువంటి ఆర్బిఎల్ సిఇఓ శ్రీనివాస్ రెడ్డి గారు అందరినీ కూడా ప్రోత్సహిస్తూ, ముఖ్యంగా తను 50,000 బాబు యొక్క చికిత్సకి ఇస్తూ, తన బర్త్డే సందర్భంగా కూడా బొకేలు శాల్వాలు వద్దని చెప్పి కూడా మరీ అమౌంట్ కలెక్ట్ చేయడం, దాని ద్వారా సుమారు 1 లక్ష రూపాయలు సమకూరడం, ఆ తర్వాత తాండూరుకు చెందినటువంటి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారు, గ్రెయిన్ అండ్ సీడ్స్ అసోసియేషన్ వారు, స్టోన్ అసోసియేషన్ వారు, తర్వాత మనకు డాక్టర్ రవిశంకర్ గారు, మార్వాడి యువమంచ్ వారు, పటేల్ శ్రీశైలం గారు, సారడా కుటుంబం, ఇలా అందరూ కూడా చాలా మంది కూడా బాబు యొక్క చికిత్సకు సాయం చేయడం జరిగింది. పేర్లు చెప్పని వాళ్ళు ఎంతో మంది కూడా దయార్థ హృదయంతో ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా సాయం చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా చాలా అభినందించాల్సిన విషయం ఏంటంటే, తాండూరు యాలాలకి చెందినటువంటి సంగం కుర్దు పాఠశాల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తమ పాకెట్ మనీని అంతా కూడా బాబు యొక్క వైద్య చికిత్సకి ఇవ్వడం జరిగింది. అలాగే సిరిచందన ఎవరైతే ఉన్నారో ఆ పాప కూడా ఆమె యొక్క డబ్బును కూడా బాబు యొక్క వైద్య చికిత్సకి ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఏ బిడ్డకు కూడా ఈ కష్టం రావద్దు, ఏ కుటుంబానికి కూడా కష్టం రావద్దని కోరుకుంటూ, ఒకవేళ ఆ కష్టాలు వచ్చినా కూడా ఇదే విధంగా అందరూ కూడా స్పందించాలని కోరుకుంటూ, ముఖ్యంగా తాండూరు ప్రాంత మొత్తం కూడా ఎవరైతే ఈ బాబు వైద్యానికి సహాయం చేసినారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా బాబు యొక్క ఆపరేషన్ సహాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ, ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వారు కూడా ముందరికి రావడం జరిగింది, వారు కూడా సాయం చేస్తారు. అలాగే ఆర్బీఎల్ స్టాఫ్ కూడా ఇలా అందరూ కూడా ముందరకు వచ్చి ఇంకా కూడా సాయం చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.